Welcome to Vision5TV. Kantara సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు కన్నడ హీరో దర్శకుడు రిషబ్ శెట్టి. ఈ సినిమాలో రిషబ్ యాక్టింగ్కి ఆడియన్స్ స్టన్ అయిపోయారు. ఇక తాజాగా రిషబ్ శెట్టి పెట్టి ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఓ పోస్ట్ వైరల్ అవుతుంది. తమిళ స్టార్ చియాన్ విక్రమ్తో కలిసి తీసుకున్న ఫోటోలు షేర్ చేస్తూ ఎమోషనల్ నోట్ పెట్టారు రిషబ్. 24 ఏళ్ళకు కలిసా, ఇక యాక్టర్ కావాలన్న నా ప్రయాణాన్ని విక్రమ్ సరియే స్ఫూర్తి. ఇలాంటి వ్యక్తిని 24 ఏళ్ల తర్వాత కలిశాను. నేటిని నా కల నెరవేరింది. మొత్తానికి ఈరోజు విక్రమ్ని కలిశాను. ఈ క్షణం నాకంటే అద్భుతవంతుడు లేదనిపిస్తుంది. ఆయన నాలాంటి ఎంతో మంది ఆర్టిస్టులకు స్ఫూర్తినిచ్చారు. ఆ విషయంలో ఆయన కృతజ్ఞతలు చెప్పాలి. Love you Vikram sir. Thangalaan సినిమాకి ఆల్ the best అంటూ తన అభిమానాన్ని చాటుకున్నారు రిషబ్. విక్రమ్తో కలిసి తీసుకున్న పలు ఫోటోలను ఆయన షేర్ చేశారు. ఇక ఈ ఫోటోలు చూసి ఫ్యాన్స్ ఒకే ఫోటోలో ఇద్దరు లెజెండ్స్, మీ ఇద్దరు కాంబోలో సినిమా కావాలి అంటూ టూ బెస్ట్ యాక్టర్స్ అంటూ నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. ఇక విక్రమ్ నటించిన తంగలాన్ సినిమా ఆగస్టు 15న రిలీజ్ కానుంది. పాన్ ఇండియా లెవెల్లో రాబోతున్న ఈ చిత్రం ప్రమోషన్స్కు భాగంగా బెంగళూరు వెళ్లారు విక్రమ్. ఇక ఈ సినిమాలో విక్రమ్ డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నారు. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా ఈ చిత్రం రాబోతుంది. పా రంజిత్ ఈ సినిమాను డైరెక్ట్ చేశారు. ఇందులో పార్వతి, మాళవిక మోహనన్ హీరోయిన్గా నటించారు. తెలుగులో కూడా గ్రాండ్గా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. మరోవైపు రిషబ్ కాంతార సినిమా కోసం పనిచేస్తున్నారు. కాంతార ఏ లెజెండ్ చాప్టర్ 1 పేరుతో ఈ ప్రీక్వెల్ రాబోతుంది. ఇప్పటికే ఈ సినిమా ఫస్ట్ లుక్ రిలీజ్ చేయగా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. మరో కొత్త ప్రపంచాన్ని ఈ సినిమా కోసం సిద్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ సినిమాతో రిషబ్ కొత్త రికార్డులు క్రియేట్ చేస్తారని కన్నడ ఇండస్ట్రీ భావిస్తుంది. ఇప్పటికే కాంతార సినిమాని ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఎన్నో అవార్డులు వచ్చాయి. ఈ సినిమాను స్వీయ దర్శకత్వంలో రిషబ్ చేయడం విశేషం. కన్నడ హీరోయిన్ సప్తమి గౌడ ఇందులో హీరోయిన్గా నటిస్తుంది.